Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ చాప కింద నీరులా విస్తరిస్తోంది. అనూహ్యంగా చాలా చోట్ల, చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆ పార్టీ బలపడుతున్నట్టుగా కనిపిస్తోంది. నిజానికి తెలంగాణలో మొత్తం మనకు 36,000 పోలింగ్ బూతులు ఉన్నాయి. పోలింగ్ బూతులు 36. ఇందులో దాదాపు 26,000 పోలింగ్ బూతులకు కమిటీలను నియమించారు. 26,000. ఓకే, అంటే కేవలం ఇంకొక 10,000 బూతులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. చూడండి, ఇక్కడ 36,000 పోలింగ్ బూతులు ఉంటే 26,000 పోలింగ్ బూతులకు కమిటీలను వాళ్ళు నియమించారు బీజేపీ. నాకు తెలిసి కాంగ్రెస్ కానీ లేదా బీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పటిదాకా ఇటువంటి గ్రౌండ్ వర్క్ చేయనట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అక్కడ అంటే ఈ గ్యాప్ ఏదైతే ఉందో, అంటే Congress and BRS and BJP ఈ మూడు పార్టీలను గమనిస్తే ఈ రెండు పార్టీలు చేయని పనులను అంటే క్షేత్రస్థాయిలో ఎట్లా మనం ఆ పార్టీని స్ట్రెంగ్తెన్ చేయాలి అనే విషయంలో ఆ పార్టీకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, మరేమైనా సంస్థలు కావచ్చు, వాటి సపోర్టుతో పార్టీ పెద్ద ఎత్తున ఇటువంటి అంటే నెట్వర్క్ను బలోపేతం చేసుకునే దిశగా చాలా వేగంగా ప్రయాణిస్తున్నట్టు కనబడుతుంది. సో ఇప్పుడు నేను చెప్పినట్టు 36,000 పోలింగ్ బూతులు ఉంటే ఆల్మోస్ట్ 26,000కు పైగా పోలింగ్ బూతుల కమిటీలు పోలింగ్ బూతుల స్థాయిలో కమిటీలను నియమించింది బీజేపీ. ఇందులో ఒక్కొక్క పోలింగ్ బూత్లో మనకు 10 మంది ఉంటారు. ఒక్కొక్క పోలింగ్ బూత్ కమిటీలో 10 మంది, ఓకే, 10 మంది ఉంటారు ఆ కమిటీలో 10. సో ఇక్కడ 26,000 అండ్ ఇంటూ 26,000 26,000 పోలింగ్ బూతులు ప్లస్ 10 మంది అంటే ఇక్కడ ఆల్మోస్ట్ మీకు 2,60,000కు పైగా మంది ఉన్నట్లు లెక్క. అంటే చూడండి, మీకు 26,000 బూత్ కమిటీలను నియమించారంటే ఒక్కొక్క బూత్లో ఉన్న 10 మంది చొప్పున లెక్కేస్తే 2,60,000 మంది నెట్వర్క్ గ్రామాల్లో పనిచేస్తున్నట్టుగా భావించాలి పోలింగ్ బూత్ స్థాయిలో నేను చెప్పేది. సరే, పన్నా ప్రముఖ అని మరొకటని మరొకటని ఆ పార్టీలో అంటే నెక్స్ట్ తెలంగాణలో 2028లో మేము అధికారంలోకి వస్తున్నామని బీజేపీ నాయకులు ఘంటాపథంగా చెప్తున్నారు. దానికి వాళ్ళు చాలా కారణాలు చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్న ప్రధానమైన కారణాలు ఒకటి ఏమిటంటే, నెక్స్ట్ ఎలక్షన్ కల్లా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా చిన్నాభిన్నం అవుతుంది, ముక్క చెక్కలు అవుతుంది, లేకపోతే అది అడ్రస్ లేకుండా పోతుంది. ఈ రకమైన ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు అనుకోండి, బీఆర్ఎస్ పార్టీ ఉండదు. అంటే 2028 కల్లా అది మొత్తం చీలికలు పేలికలు అవుతుంది అనేది బీజేపీ అంచనా. ఇది నా అంచనా కాదు, బీజేపీ అంచనా. సో బీఆర్ఎస్ పార్టీ ఆ స్థాయిలో చిన్నభిన్నం అవుతుందా, తునతునకలు అయిపోతుందా, తుడిచిపెట్టుకొని పోతుందా, లేక బలహీనపడుతుందా అనేది పక్కన పెడితే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎక్కడైతే అంటే 2024లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో, అట్లాగే రీసెంట్గా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఓట్లు ఎక్కడికి పోయాయి అనేది మనం ఒకసారి ఆలోచించాలి. చూడండి, బీజేపీ 8 సీట్లు గెలుచుకుంది. అండ్ పార్లమెంటు సీట్లలో మనకు టోటల్గా 17 ఉంటే పార్లమెంట్లో 8 కాంగ్రెస్, బీజేపీ 8. చూడండి, బీజేపీ 8 గెలుచుకుంది. అంటే ఎంఐఎం ఒకటి అనుకోండి, మనందరికి తెలుసు. సో ఒకటి ఇక్కడ ఏమవుతుంది, బీఆర్ఎస్ పార్టీ ఒక్క పార్లమెంటు సీటు కూడా గెలుచుకోలేదు. ఇది మనం అర్థం చేసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ ఒక్క పార్లమెంట్ సీటు గెలుచుకోలేదు. వాళ్ళు 8 అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడంతో పాటుగా పార్లమెంట్ ఎలక్షన్స్లో మళ్ళీ 8 గెలుచుకున్నారు. సో 8 కాన్స్టిట్యుయెన్సీ, 8 పార్లమెంట్, వాళ్ళు చెప్పి బీజేపీ నాయకులు చెప్పే కథనం ఏంటంటే 8 లోక్సభ సీట్లు మేము గెలుచుకున్నాము, ఈచ్ కాన్స్టిట్యుయెన్సీలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి కనుక దీని క్యాలిక్యులేషన్ బట్టి ఆల్రెడీ మేము 56 సీట్లలో పక్కా ఉన్నామని చెప్తున్నారు. చూడండి ఇక్కడ లెక్క. సో 8 into 7 అంటే 8 into 7 అంటే 56 అవుతున్నాయి. సో 56 సీట్లలో మేము పక్కాగా పాగా వేసే అవకాశం ఉందని చెప్తున్నారు, అంటే మేము గెలిచే అవకాశాలు అని చెప్తున్నారు. అట్లాగే మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే 2022-23లో వాళ్ళు మిషన్ 90 అనే పేరుతో వాళ్ళు ఆపరేషన్ నిర్వహించారు. మిషన్ 90 అంటే అవుట్ ఆఫ్ 109 సీట్స్. చూడండి, మిషన్ 90 దాని పేరు. మిషన్ 90 పేరుట అంటే 119లో మనం 90 గెలుచుకోవాలని లెక్క వేసుకున్నారు వాళ్ళు. ఆ 90కి సంబంధించిన గ్రౌండ్ వర్క్ దాదాపుగా చేశారు. కానీ చాలా చోట్ల అభ్యర్థులు అంటే బలమైన అభ్యర్థులు దొరకక ఇతర కారణాలతో వాళ్ళు 8 సీట్లు మాత్రమే గెలుచుకోగలిగారు 2023 డిసెంబర్లో. అయితే ఈసారి మిషన్ 90 అనే పేరు లేకపోవచ్చు, మరొక పేరు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈసారి వాళ్ళ లెక్క ఏంటంటే, అంటే బీజేపీ నాయకుల కథనమే చెప్తున్నాను నేను. ఇప్పుడు బీజేపీ చెప్తున్నది ఏమిటంటే, ఇప్పుడు యాజ్ ఆన్ టుడే అంటే ఇవాళ మనం మే 19 తేదీలో ఉన్నాము. వాళ్ళు చెప్తున్న లెక్కలు ఏంటంటే, ఒకటి హైదరాబాద్, ఆదిలాబాద్, అట్లాగే మనకు నిజామాబాద్ అండ్ కరీంనగర్, తర్వాత మనకు వచ్చేసి మన పేరేంటి మన హైదరాబాద్, కరీంనగర్ అండ్ దీని పేరు మన మహబూబ్ నగర్. ఓకే, ఎన్నైనా ఇక్కడికి అంటే కంబైన్డ్ డిస్ట్రిక్ట్స్ ఉమ్మడి జిల్లాల్లో ఈ జిల్లాలు 1, 2, 3, 4, 5. సో ఈ 5 జిల్లాల్లోనే మేము 30 to 35 గెలుచుకుంటామని చెప్తున్నారండి సీట్స్. సో అవుట్ ఆఫ్ 119 సీట్లకు గాను ఈ 5 జిల్లాల్లోనే హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఈ జిల్లాల్లోని మహబూబ్నగర్ జిల్లాల్లో మేము 30 నుంచి 35 సీట్లు గెలుచుకుంటాము, అధికారానికి దగ్గరలో ఉంటాము. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి తెలంగాణలో మమ్మల్ని అడ్డుకునే ఛాన్సెస్ ఏ రాజకీయ పార్టీకి లేవని చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్న ఇంకొక ఇంపార్టెంట్ ఎలిమెంట్ కూడా ఉంది. ఏంటంటే అది ఒకటి, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్న యాంటీ ఇంకంబెన్సీ. వాళ్ళు చెప్పే స్టోరీ ఏంటంటే బీజేపీ నాయకుల కథనం ప్రకారం యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఉంటుంది ఒకటి. తర్వాత బీఆర్ఎస్ బలహీనంగా ఉంటుంది కనుక పోటీ అనేది between Congress and Congress versus BJP అన్నది బీజేపీ నాయకుల ఆర్గ్యుమెంట్, అంటే వాళ్ళ వాదన. సో కాంగ్రెస్ పార్టీ పట్ల ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన పట్ల ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది కనుక ఆ ఫ్యాక్టర్ మాకు అడ్వాంటేజ్ అవుతుంది. రెండోది, పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అట్లాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కానీ బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా మా వైపు షిఫ్ట్ అయ్యాయి కనుక రేపు అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా అదే పరిస్థితి ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ వైపుకు ప్రజలు వెళ్ళే అవకాశాలు లేవు, ఓటర్లు అటువైపు వెళ్ళే అవకాశాలు లేవు, బీఆర్ఎస్ పట్ల ప్రజలు నమ్మకం కోల్పోయారు కనుక కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఉన్న వ్యతిరేకత, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బలహీనతలు ఇవి తమకు అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నట్టుగా చెబుతూ తాము ఈసారి తెలంగాణలో తామే ప్రత్యామ్నాయం, తాము కాకుండా మరొకరు అధికారంలోకి రావడానికి అవకాశమే లేదనేది బీజేపీ నాయకుల వాదన. Thank you very much.